శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. ముందుగా అందరికీ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. మరి ఈ యొక్క 2025వ సంవత్సరంలో మరి karkataka rashi వారికి గోచారరీత్యా వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి. ఈ యొక్క karkataka rashi వారికి గోచారరీత్యా ఈ యొక్క 2025 సంవత్సరంలో చాలా బాగుందనే చెప్పాలి. గత 2 సంవత్సరాల నుంచి పడుతున్న కొన్ని బాధలు అయితే వీరికి నెమ్మదిగా తిరిగిపోతాయి. ఇక ఈ యొక్క karkataka rashi వారికి అష్టమ స్థానం ఎందున్నటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం వీరికి మేలో మరి వీరికి మరి నవస్థానంలో వెళ్ళడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ వీరికి ఈ సంవత్సరం ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొన్ని ఏవైతే గతంలో ఏవైనా కొన్ని ఇబ్బందులు పడ్డారో రుణానికి సంబంధించి, అంటే ఎక్కడైనా అప్పు చేసినా ఏవైనా ఆ అప్పులన్నీ కూడా నెమ్మదిగా తీరుస్తారు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. సంఘంలో పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు కూడా చాలా తొందరగా పూర్తి చేస్తారు. సోదరవర్గం వారితో మీకు మరి అనేక లాభాలు ఉంటాయి. ముఖ్యంగా సోదరవర్గం వారితో వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు గత 2 సంవత్సరాల నుంచి లభించకపోయినా ఈ సంవత్సరం తప్పకుండా లభించి మీరు అనుకున్న పనులు కూడా మీ అనుకున్న పనుల్లో మీ యొక్క సోదరులు కూడా భాగస్వామ్యం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గత 2 సంవత్సరాల నుంచి పడుతున్న అన్ని ఇబ్బందులు మానసికంగా శారీరకంగా అన్ని ఇబ్బందులన్నీ కూడా నెమ్మదిగా తిరిగిపోతాయి. ఈ సంవత్సరం మీరు పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. మీ మాటకు ఎదురు ఉండదు. ఏ యొక్క పని తలపెట్టినా కూడా దాంట్లో విజయం తప్పక సాధిస్తారు. మీ యొక్క శత్రువులు కూడా మీకు మిత్రులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అటువంటి వారితో తగు జాగ్రత్త అవసరము. ఎందుకంటే గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళే మళ్ళీ మీకు దగ్గర చేరుకొని మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అటువంటి వారిని మీరు దగ్గరకు చేర్చకుండా ఉంటే చాలా మంచిదండి. ఇక ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా బాగుందని చెప్పాలి. గత 2 సంవత్సరాల నుంచి పడుతున్న కొన్ని అంటే ఈ యొక్క వ్యాపారాల్లో ఒడిదుడుకులు అన్నీ కూడా అధిరోహించి ఈ సంవత్సరం నికరమైనటువంటి లాభాలను కూడా చూస్తారు ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా. అదేవిధంగా కోర్టు వ్యవహారాలు కానీ ఏదైనా భూ వ్యవహారికంగా కూడా మీకు చాలా లాభాలు ఉంటాయి. కోర్టు వ్యవహారికంగా ఏవైనా కోర్టులో కేసులు ఉంటే ఆ యొక్క కోర్టులో కేసులు కూడా మీకు అనుకూలమైన తీర్పులు వస్తాయి. అదేవిధంగా భూ వ్యవహారికంగా అంటే ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ లేదా గతంలో ఏవైనా మధ్యలో మరి ఇబ్బంది పడి ఉంటే అటువంటివన్నీ కూడా ఆ ఇబ్బందులన్నీ తొలగి తప్పక మీకు లాభాలు వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి రాజకీయ వేత్తలు కానీ రాజకీయ నాయకులు కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా మీ అధిష్టానాన్ని, మీ యొక్క సేవలను కూడా గుర్తిస్తుంది. అధిష్టానం గుర్తించి మీకు ఏదో ఒక పోస్టులు అంటే రాజకీయంలో ఆ యొక్క పార్టీలో ఏదో ఒక మంచి పదవి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. తప్పగా మరి ఈ యొక్క మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్న వారందరికీ కూడా మీరు అనుకున్న విధంగా కూడా ఈ సంవత్సరం అంతా ఉంటుంది. మరి మీకు మరి ఏవైనా సరే ట్రాన్స్ఫర్స్ అదేవిధంగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ ట్రాన్స్ఫర్స్ కూడా ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ బదిలీలు జరిగే అవకాశాలు చాలా నిండుగా కనిపిస్తున్నాయండి. అదేవిధంగా ఇక ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. తప్పగా మీకు బోనస్లు కానీ ఇంక్రిమెంట్స్ కానీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా తప్పక మీకు జాబులు మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు పడుతున్న ఈ యొక్క నిరీక్షణ నెమ్మదిగా ఫలించి ఆ మీకు మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క karkataka rasi వారికి. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా బాగలేదనే చెప్పాలి. ముఖ్యంగా జ్ఞాపక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది ఈ సంవత్సరము. కానీ ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. కాకపోతే మీరు అనుకున్నంత అయితే ఉత్తీర్ణత అయితే రాకపోవచ్చు. అదేవిధంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఉద్యోగాల కొరకే అప్లై చేసుకునే పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా కొంచెం ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. కాబట్టి ఆ యొక్క పోటీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించినా మీరు అనుకున్న విధంగా కూడా ఉత్తీర్ణ సాధించలేరు అనే ఒక చిన్న సందేహం కలుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరమండి. ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమంగానే ఉన్నాయి. ముఖ్యంగా వీరికి ఈ సంవత్సరం అంతా కూడా మరి ఒక నెల బాగుంటే మరొక నెల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి వీరికి ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమంగా ఉంటుంది. ముఖ్యంగా ఒక రోజు బాగుంది అంటే మరొక రోజు అలా 6 నెలలు బాగుందంటే ఇంకో 6 నెలలు కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతుంటాయి. వీరు నూతన ప్రాజెక్ట్ ప్రారంభించే వారికి మంచి అవకాశం ఉన్నా మధ్య మధ్యలో ఆ యొక్క ప్రాజెక్ట్ అనేవి కూడా నెమ్మదిగా మూవ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఏవైనా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మరి ఈ యొక్క అవార్డులు కానీ లేదా రివార్డులు కానీ వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. కాకపోతే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచిగా ఉంటుంది ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో ఉన్న వారందరికీ. కాబట్టి ఈ యొక్క karkataka rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందండి. శుభస్య శీఘ్రం.